నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, నైన్ ప్లానెట్స్, ఈ నైన్ ప్లానెట్స్ డెఫినెట్ గా చాలా మనల్ని రూల్ చేస్తూ ఉన్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
అయితే ప్లానెట్ వైజ్ గా ఒకసారి మాట్లాడుకుంటే నంబర్ వన్ సన్, సూర్యగ్రహం బ్రైటెస్ట్ అండ్ గ్రహాల్లో కూడా రారాజు అని కూడా అభివర్ణిస్తూ ఉంటారు, కింగ్.
అంతే కదా! అన్నిటికన్నా బ్రైటెస్ట్ స్టార్. అంతే. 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 కింగ్.
ఎస్. అయితే సూర్యుడు బాగున్న జాతకులు ఎలా ఉంటారు, బాలేని జాతకులు ఎలా ఉంటారు?
హ్మ్.
మరి బాలేనప్పుడు ఆయన రారాజు అయినప్పుడు బాగుండాలనే కదా కోరుకుంటాము.
అంతే. అంతే.
మరి బాగుండాలంటే ఏం చెయ్యాలి? ఈ విషయాలన్నీ ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పక ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కదా మనం మాట్లాడుకునేది.
Yes, definitely definitely.
ఆహ్, సో సన్ అనేది బేసిక్‌గా మనం చూసామంటే నైన్ ప్లానెట్స్ నువ్వు ఇందాక అన్నట్టు ఒక్కొక్క ప్లానెట్‌కి ఒక్కొక్క పోర్ట్‌ఫోలియో ఇచ్చున్నారు. సో మనం సన్‌కి ఏంటి కింగ్ అనే పోర్ట్‌ఫోలియో ఇచ్చాం. అంటే ఏంటి ఒక రాజ్యం. ఇప్పుడు మనం జాతకం చూసుకుంటే పన్నెండు ఇల్లు అని చెప్తాం, భావాలు అని చెప్తాం, హౌసెస్ అని చెప్తాం. అవి రాసులు కూడా అయ్యాయి. సో వీటన్నిటినీ ఆహ్, ఏలాలి కదా! ఏలడానికి ఒక రాజు కావాలి మనకి. అలాగే మనం చూసామంటే లియో సింహానికి అధిపతి. సింహం ఎవరు? జంగల్‌కి king. So king <laughs> ఈ కింగ్ ప్లానెట్ మనకి సన్నే.
<laughs>
సన్ బాగున్నప్పుడు ఏంటంటే అక్కడ ఫాదర్ బాగుంటారు. ఎందుకంటే మనం తను భావం చెప్పుకుంటాం, మన సోల్కి చెప్పుకుంటాం, అలాగే ఫిజికల్ యాక్టివిటీకి కూడా ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాము. అలాగే మన డిసీజెస్ కావాలంటే I mean if there are any negative indications, ఒక డిసీజ్ రావడం కానీ, బ్లడ్ ప్రెషర్ రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఎక్కువ ఫాదర్ ఫిగర్కి చెప్తూ ఉంటాం. అండ్ వైటాలిటీ, ఫిజికల్ వైటాలిటీ ఎక్కువ చెప్తూ ఉంటాము. సన్ బాగున్నప్పుడు, ఎస్పెషలీ సన్ ఉచ్చంలో ఉన్నప్పుడు, మనకి తెలుసు మేషంలో ఉచ్చంలో ఉంటారు. మేషంలో ఉచ్చం అయినప్పుడు అండ్ వేరే కండిషన్స్, మనం ఒక్కళ్ళ గురించి మనం ఏం చే కింగ్ ఒక్కడు ఏం చేయలేడు కదా. సో అందుకని మిగతా పోర్ట్ఫోలియోస్ కూడా మనకు వచ్చాయి. అది నెమ్మదిగా మాట్లాడుకుందాము. సో సన్ బాగున్నప్పుడు తప్పక లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో గవర్నమెంట్ టచ్ వస్తుంది. అదే మనం చూసామంటే మిగతా కండిషన్స్ బాగున్నా, లేకపోతే నైన్త్ టెన్త్ భావానికి కనెక్షన్ ఉన్నా, మనకి పన్నెండు రాసులు అని చెప్పాను కదా, కనెక్షన్ ఉన్నప్పుడు తప్పక పాలిటిక్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అంటే ఏంటి, సన్ నైన్త్ లో కానీ టెన్త్ లోనో కానీ ఉంటే పాలిటిక్స్ లో ఉంటే కానీ
పాలిటిక్స్ ఉంటే అలా టచ్ రావాలి, లేకపోతే బై ఆస్పెక్ట్స్ కూడా.
ఓకే
నైన్త్ లార్డ్ ఆస్పెక్ట్ చేసినా, లేకపోతే టెన్త్ లార్డ్ ఆస్పెక్ట్ ఆస్పెక్ట్ చేసినా, అండ్ సన్ ఉచ్చంలో ఉన్న, జూపిటర్ ఇంకా మంచి పొజిషన్లో ఉన్న, అదే అంటున్నా మనం సింగిల్గా మనం చెప్పుకోలేము.
ఓకే ఓ చెప్పలేము.
సో ఇది జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక మనం జనరల్గా చెప్తున్నాం అనమాట.
రైట్.
సోల్కి కూడా మనం చెప్పుకుంటాం కనుక తప్పక స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. ఎందుకంటే ధార్మిక కార్యక్రమాలు వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అందుకే మనం పాలిటీషియన్స్ కూడా ఇదివరకు మనం చూసామంటే హ్యుమానిటీకి దగ్గరగా ఉండేవాళ్ళు. అంటే ఒక మంచి కార్యక్రమం చేయాలి, హ్యుమా హ్యూమన్ హ్యూమన్ రేస్ పైకి రావాలి, అంటే మన వాళ్ళు పైకి రావాలి అనుకోవడం కూడా సన్ పట్టే మనం చెప్తూ ఉంటాం అన్నమాట.
యా,
నేను ఇందాక చెప్పినట్టు నెగటివ్ ట్రైట్స్ అంటే ఏంటి ఉంటాయి దీంట్లో అంటే ఈగోయిస్టికల్గా ఉండడం, కొంచెం ఎక్కువ మాట్లాడడం, అంటే ఏంటి కంట్రోల్ లేకుండా మాట్లాడడం, నేనే అన్నిటికన్నా నాకే అన్నీ తెలుసాను అంతే, నా అదే నే నాకే అన్నీ వచ్చు అనడం అని ఒక ఒక ఇది ఉంటుంది.
I'm సుపీరియర్ అన్న ఫీలింగ్లో
అది నెగటివ్ ట్రైట్స్ అందరికీ ఉంటాయని కాదు.
కాదు.
సో ఇది జ జనరల్గా నెగటివ్ ట్రైట్స్. అదే మనకేంటంటే ఇప్పుడు సన్ మంచి పొజిషన్లో ఉండి బాగున్నాడు అంటే పెద్దవాళ్ళ మాట వినడం, అలాగే ఫాదర్తో క్లోజ్గా ఉండడం, అంటే పెద్దవాళ్ళు ఫోర్ ఫాదర్స్ గ్రాండ్ ఫాదర్స్ కూడా అవ్వచ్చు. సో వీళ్ళందరితో క్లోజ్గా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఏంటి, అందరితో బాగుండాలి అనుకోవడం అనేది జరుగుతుంది. జనరల్గా మనం జాతకం చూసినప్పుడు కూడా ఫస్ట్ చూసేది అదే చూస్తాం, అందరితో బాగున్నారా, వాళ్ళ లైఫ్ బాగుందా. సో లైఫ్ కూడా లాంజివిటీ కూడా మనం చెప్పగలుగుతాం అనమాట. ఇవన్నీ ఉన్నాయి. కానీ పోర్ట్ఫోలియో ఏంటి, కింగ్ కదా. సో కింగ్ అయినప్పుడు ఆయనకి మిగతా వాళ్ళందరూ కావాలిగా, ఎవరు మినిస్టర్స్, మనకి చేసేవాళ్ళు, పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ ఉండాలి కదా.
డెఫినెట్లీ.
అది మిగతా అది మాట్లాడుకోవచ్చు. కానీ బేసిక్గా ఇప్పుడు సన్ బాలేదు ఒక జాతకంలో, నెగటివ్ ట్రైట్స్ ఉన్నాయి అన్నప్పుడు మనం రెమెడియల్ మెషర్స్ అనేది చెప్తాం.
యా,
ఒకటి ఆదిత్య హృదయం చెప్తాము, ఇంకోటి మన హనుమాన్ చాలీసా కూడా చెప్పుకుంటాం ఎక్కువ, హనుమంతుడికి చేయమంటాము, గురువు కదా హనుమంతుడికి, హనుమాన్ చాలీసా ఎక్కువ చేసుకోమని చెప్తాము.
అవునా? ఓ.
అలాగే నవగ్రహాలకి చేయమని చెప్తాము ఎక్కువ. అండ్ ఆల్సో పిల్లలకి, చిన్నపిల్లలకి కానీ కొంచెం పెద్దవాళ్ళు బెల్లంతో కానీ వీటితో కానీ చేసి పెట్టమంటాం. అలాగే గోవు కూడా పెట్టమంటాం. యాక్చువల్గాను ఎప్పుడు సన్ కొంచెం బాగాలేదు అన్నప్పుడు గోవుకి తీసుకెళ్ళి బెల్లం కానీ స్వీట్ పెట్టమంటాం అనేది ఒక వన్ ఆఫ్ the రెమెడీస్ అనమాట అది.
పద్ధతి.
అలాగే కెంపులు చెప్తాం మనం. కెంపులు ఎప్పుడు, ఎందుకంటే జాతకంలో సన్ని స్ట్రాంగ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఉన్నది ఉన్నదే కదా. ఇప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలాగాని. మొన్న ఒకడు ఫోన్ చేసి అడిగాడు అనమాట, నీకేమో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటే మిగతా ఫిఫ్టీ అంటాడు. అంటే నీ జాతకం మార్చనా అని అడిగాను నేను.
కుదరదు కదా.
ఆ మార్చండి అన్నాడు.
<laughs> ఇంకా
అలాంటి మూర్ఖత్వం కూడా ఉంటుందన్నమాట. అది సన్ నెగటివ్ ట్రైట్స్లోకి వస్తుందన్నమాట, కొన్ని నెగటివ్ ట్రైట్స్. అదే ఏంటంటే మనం బాగుంది అంటే తప్పక వీళ్ళు చాలా పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మంచి పొజిషన్లో ఉండే ఛాన్సెస్ ఏంటంటే వెలుగుతారు అని చెప్తాం. అంటే ఆ ఎనర్జీ అలాంటి ఎనర్జీ. బ్రైటెస్ట్ స్టార్ అని చెప్పాను కదా, బ్రైట్గా ఉండే ఒక మనం ప్లానెట్ కింద మనం తీసుకొచ్చాం, కానీ అదొక స్టార్ యాక్చువల్గా. When you look at యాహ్!
yeah.
సో
సైన్స్ ప్రకారం చూసుకుంటే అది స్టార్.
స్టార్ అందుకోసమనే. సో ఏంటంటే సన్ అనేది సన్ చుట్టే అందరూ తిరుగుతూ ఉంటారు.
అవును.
అలాగే అందరికీ ఇష్టం కూడా. చూడ్డానికి కూడా చాలా బాగుంటారని చెప్తాం. So when there is a negative in this, అందుకనే మనం రెమెడియల్ మెషర్స్ కూడా మాట్లాడుకున్నాం అనమాట. సన్ని స్ట్రాంగ్ చేయడానికి ఇవన్నీ చెప్తాం అనమాట.
బేసిక్గా ఒక జన్మ కుండలిలో ఎక్కడ సన్ ప్లేస్ అయి ఉంటే నెగటివ్ గా మీరు కన్సిడర్ చేస్తారు?
నెగెటివ్‌గా కన్సిడర్ చేయడం అంటే six, three, ఆహ్, eleven to a certain extent okay. ఇవన్నీ హౌసెస్ భావాలు అండ్ ఆల్సో లార్డ్‌షిప్స్ అంటే ఏంటంటే కనెక్షన్స్. అది శనితో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ శనితో అనమాట.
కనెక్ట్ అయ్యి ఉంటే
మూన్ సన్ అంత అనుకోము మనం.
మూన్ తో.
ఆహ్, ఎక్కువ లేదు. ఎందుకంటే మనకేంటంటే outer planet, inner planet, natural benefics, natural malefics అనేవి ఉంటాయి. ఇంకా ఫంక్షనల్ ఆహ్, అంటే జాతకం బట్టి ఫంక్షనల్ మాలిఫిక్స్, ఫంక్షనల్ బెనిఫిక్స్ అనేవి ఉంటాయి. సో ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, లగ్నం అనేది ఉదయించే సూర్యుడే. సో ఇవన్నీ ఇప్పుడు సన్ కేతు ఉన్నాడు, సన్ రాహు ఉన్నాడు. ఇవన్నీ చూసుకోవాల్సిన ఒక
ఇది సన్ కే రాహు అని అంటే అది సూర్య గ్రహణం కింద కన్సిడర్ చేసుకోవచ్చా?
కొంచెం చేయొచ్చు. కానీ అది కంప్లీట్ గ్రహణం కింద అవ్వదు. ఎందుకంటే రాహుకేతు అనేది ఏంటి మనకి మూన్ నుంచి సన్ యాక్సిస్ కట్ చేసినప్పుడు రాహుకేతు అవి ఏమో మూన్‌కి తోకలనే చెప్తాం. సో అలా కన్సిడర్ చేయడానికి లేదు. అవి కూడా ప్లానెట్స్ కింద మనం తీసుకున్నాం కనుక వాటికి పోర్ట్‌ఫోలియోస్ ఉంటాయి.
తీసుకున్నాం.
పోర్ట్‌ఫోలియోస్ ఉంటాయి, క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి వాళ్ళకి కూడా. దాన్ని బట్టి మనం రీడ్ చేయాలి. సో జనరల్‌గా మనం కన్సిడర్ చేయాలి అంటే ఈ పొజిషన్‌లో బాగుండదు. అలాగే నీచం అయినా కూడా. కానీ నీచభంగ రాజయోగాలు వస్తే సో ఇవన్నీ చాలా బాగా పనిచేస్తాయి.
అద్భుతంగా పనిచేస్తాయా? ఓ
నేను చెప్పాను కూడా కదా ఒకటి సన్ నీచభంగ రాజయోగం మా వాళ్ళలో ఉంది. ఎంత చాలా బాగా పనిచేస్తుంది.
అంటే సన్ తులాలో ఉండి నీచబడతాడు, నీచంలోనే ఉంటాడు ఆయన.
తుల అంటే నవంబర్లో ఇంకా ఇంకా తప్పదు కదా, ఉంటాడు కదా. ఎందుకంటే నెలకు ఒకసారి max thirty five days to forty days చెప్తాం మనం. బట్ ఏంటి
మరి అప్పుడు ఈ సన్ నీచభంగ రాజయోగం అని అంటే శుక్రుడు ఇంచుమించు అక్కడ ఉండాలి, మీనంలో ఉండాలి కదా, అంతే కదా?
అలా అని అంటే నీచభంగ రాజయోగం యాక్చువల్గా న్యాచురల్ బెనిఫిట్స్ ఉంటాయి కదా.
ఎట్లా నీచభంగ రాజయోగం వస్తుంది సన్తో?
ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, లేకపోతే జూపిటర్ ఉన్నాడు, కలిసాయి. ఇప్పుడు కలిసాయి, లేకపోతే కేంద్రంలో ఉన్నాయి, లేకపోతే చూపు ఉంది, లేకపోతే లగ్నాధిపతి చూపు ఉంది. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటి, సన్ ఏమో దీంట్లో ఉన్నాడు, లగ్నం నుంచి వీనస్ ఎక్కడ ఉన్నాడు నాకేం తెలుసు. ఇప్పుడు జాతకం చూడాలి దానికి మళ్ళా. లగ్నం నుంచి మనకి లెక్క, ఇప్పుడు సన్ నుంచి మనకి లెక్క రాదు.
ఓకే.
సో మొత్తం మనం చూడాలి అంటే
ఆయన ఆయన నీచపడినటువంటి ఆ రాస్యాధిపతి ఉచ్చంలో ఉంటే నీచభంగ రాజయోగం అని అంటారు కదా.
అవ్వచ్చు, టు అ సర్టన్ ఎక్స్టెంట్ అవ్వచ్చు, నేను కాదు అనట్లే. కానీ మళ్ళీ అది సిక్స్త్ హౌస్ అయితే ఆర్క్ అవ్వదు.
అప్పుడు వర్కౌట్ అవ్వదు. ఓ ఎన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయండి బాబు సముద్రంలో
చాలా ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. Three six eleven eight eleven కూడా మనం కన్సిడర్ చేస్తాం. Three six eight connection. So ఒక్కొక్కసారి మారకం సెకండ్స్ టూ అండ్ సెవెన్ ఇవి చాలా ఉంటాయి.
ఉంటాయి.
అది మళ్ళీ ఏ స్టార్లో ఉంది అది కూడా చూసుకుంటాం. ఎందుకంటే కేపీ సిస్టంలో అది కూడా చూడాలి. మనం చూసామంటే అసలు వేదిక అస్ట్రాలజీ అనేది ఒక ఒక పెద్ద అది అంగం మనం చెప్తాం, వేదాంగం అంటాం.
చాలా
It's big ocean.
Yeah
దాంట్లోంచి డిరైవ్ అనేది కేపీ సిస్టమ్. కేపీ సిస్టంలో ఏంటంటే మనకి ఇప్పుడు మనం చూసామంటే మన జాతకం అనేది ఒక రోడ్ మ్యాప్. ఆ రోడ్ మ్యాప్లో ఏంటి, ప్లానెట్సే తిరుగుతాయి.
మనకి లగ్నాలు మారుతూ ఉంటాయి. కానీ స్టార్స్ అక్కడే ఉంటాయి. సో ఈ ప్లానెట్స్ ఆ స్టార్స్లో ఉండాలి. సో మళ్ళీ అక్కడ కనెక్షన్ ఎట్లా వస్తుంది?
చాలా పెద్ద హ్యూజ్ సబ్జెక్ట్.
పెద్ద సబ్జెక్ట్.
రైట్. అయితే సన్ని బలోపేతం చేసుకోవాలి అంటే ఆంజనేయ స్వామి ఆరాధన కూడా విశేషంగా చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
విశేషం అదే.
అద్భుతం.
ఆదిత్య హృదయం చేయాలి, నవగ్రహాలు మొత్తం చేయొచ్చు కదా.
ఏంజల్,
ఆయన అన్ని ఆయన చుట్టూ అంటే ప్రదక్షిణ చేయడమే గొప్ప విషయం.
అవునవును,
నవగ్రహ స్తోత్రం కానీ లేకపోతే పూజ కానీ నక్షత్ర శాంతి పూజ ఇవన్నీ చాలా ఉంటాయి.
రైట్. ఏంజల్ సపోర్ట్స్ సపోర్ట్తో సన్ని బలోపేతం చేసుకునే పద్ధతి ఏమైనా ఉందా?
ఏంజల్స్ అంటే మనం డిఫరెంట్ మళ్ళా నంబర్ నంబర్కి వచ్చేస్తుంది.
మళ్ళీ వేరే సబ్జెక్ట్ కదా.
నెంబర్ వన్ అనేది మనం సన్కి చెప్పుకున్నాం అనమాట.
అవును.
దానికి ఏంటంటే సన్నిహితంగా ఉన్న నంబర్ టూ, మళ్ళా మళ్ళా ఫైవ్ అంటే ఏంటి మూను మెర్కురీ. సో వీటన్నిటికి కూడా మనం చేయాలన్నమాట. సో if numerology ప్రకారం వచ్చాము అంటే బలపరచడం అనేది చేయొచ్చు కంప్లీట్గాను, కానీ న్యూమరాలజీ చార్ట్ అనేది చూడవలసి వస్తుంది. అంటే జనరల్గా న్యూమరా న్యూమరాలజీ చెప్పడం వేరు, ఒక చార్ట్ వేస్తాం మనం. వేదిక అస్ట్రాలజీకి న్యూమరాలజీకి మళ్ళీ కనెక్షన్ ఉంది.
అవును.
సో అలా చేసినప్పుడు ఏంటి అక్కడ మళ్ళీ ప్లానెట్సే వస్తాయి. మన నంబర్ బట్టి ప్లానెట్స్ చెప్తాం, ప్లానెట్స్ బట్టి నంబర్ చెప్తున్నాం, అంతే కదా. సో ఇక్కడ ఇవి రెండు కూడా చేసుకుంటే ఇంకా మంచిదని చెప్తాం రిజల్ట్స్.
బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఇటు ఏదైనా నేను చెప్పినప్పుడు ముందు నుంచి ఏం చెప్తున్నాను, మన నమ్మకమే మన బలం. నువ్వు ఏం నమ్ముతున్నావో అదే.
రైట్ రైట్.
ఇప్పుడు జాతకం మీద నమ్మకం ఉన్న వాళ్ళు మన దగ్గరికి వస్తారు, అంతే కదా.
అంతే అంతే.
జాతకం నమ్మలేని వాళ్ళు రాలేరు. వాళ్ళకి మనం చెప్పినా అవ్వదు యాక్చువల్గా, కొంతవరకు అవుతుంది కొంతవరకు అవ్వదు. మేము చెప్పాం కదా అనే ఒక థాట్ ఉంటుంది.
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మూన్ గురించి మాట్లాడుకుందాం.
తప్పక.
Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.